జనగామ జిల్లా లింగాల గణపూర్ మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఏఎన్ఎంలు నల్ల బ్యాడ్జీలతో స్టాఫ్ నర్సులు కావాలంటూ నిరసన చేపట్టారు. స్టాఫ్ నర్సు అందుబాటులో ఉండకపోవడంతో వైద్య సేవలు అందించడంలో ఇబ్బంది కలుగుతుందని, ఇక్కడ పోస్టింగ్ వేసుకుని అటెండెన్స్ వేసి వేరే ప్రాంతంలో వర్క్ చేస్తున్నారని అధికారులు స్పందించి స్టాఫ్ నర్సు ఇక్కడ విధులు నిర్వహించేలా చూడాలని కోరారు.
లింగాల గణపురం పిహెచ్సి నుంచి బి సంపూర్ణ సీనియర్ ఏఎన్ఎంగా మా యొక్క వైద్య సేవలను మేము అనునిత్యము కష్టపడి ఫీల్డ్ లెవెల్లో మేము ఆల్ నేషనల్ ప్రోగ్రామ్స్ అన్నీ మేము చేస్తూ ఉన్నాము. త్వరలో పల్స్ పోలియో కూడా ఉంది. మేము ఎంతో కష్టపడి సేవలు అందిస్తూ ఉన్నాము. ఇక్కడ పిహెచ్సిలో స్టాఫ్ నర్సు మాకు అందుబాటులో లేకపోవడం చాలా విచారకరం. డెలివరీసు అత్యవసర సేవలకు చాలా ఇబ్బంది జరుగుతుంది. ఇక్కడ డెలివరీస్ చేయాలని 24 అరౌండ్ the clock పిహెచ్సిగా ఉంది. ఈ పిహెచ్సిలో డెలివరీస్ కావాలి అంటే మాకు అతి తొందరలో స్టాఫ్ నర్స్ కావాలి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.